మెయిన్గా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇవి మూడు చెక్ చేసుకోవడం. అండ్ ఫ్యామిలీ హిస్టరీ ఉండేవాళ్ళు డెఫినెట్గా ఒక డాక్టర్ని కలిసి వాళ్ళ అడ్వైస్ ప్రకారం, every patient is different, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టెస్ట్లు అవసరం ఉండవచ్చు. బెటర్ వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్ ఎవరున్నారో వాళ్ళని కలిసి, లేదు వాళ్ళు తెలిసిన కార్డియాలజిస్ట్ని కలిసి వాళ్ళకి గుండె రిలేటెడ్ డౌట్స్ అడిగితే వాళ్ళే వాళ్ళకి కావాల్సిన టెస్ట్లు ఏవేవి కావాలో అది చేసుకుంటారు. ర్యాండమ్గా సిటీ స్కాన్ అవి ఇవి అన్నీ చేసుకుని వస్తారండి. అలా కాదు. జస్ట్ టెస్ట్లు బాగుంటే మనం బాగున్నట్టు కాదు. బీపీ అనేది టెస్టుల ద్వారా కనిపెట్టేది కాదు కదా. మనం చెకప్ చేస్తేనే బీపీ ఉందని పేషెంట్కి తెలుస్తుంది. So better to consult doctor. వాళ్ళు ఏం అడ్వైస్ చేస్తారో based on the risk profile పేషెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లు అవసరం పడవచ్చు.
అంటే కొద్దిగా స్ట్రెస్ ఫీలింగ్ లేకపోయినా, ప్యూర్గా హెల్దీగా ఉన్నాం అనిపించినా కూడా చేసుకోవచ్చు అంటారా?
ఎస్, అంటే స్ట్రెస్ అనేది heart attack రావడానికి ఒక రీజన్ కానీ బ్లాక్ రావడానికి స్ట్రెస్ రీజన్ కాదు. ఆల్రెడీ బ్లాక్ వచ్చిన వాళ్ళు స్ట్రెస్లో ఉంటే ఆ బ్లాక్ అనేది రప్చర్ అయ్యి 100% అయిపోతుంది. అప్పుడు heart attack వస్తుంది. బట్ బేసికలీ బ్లాక్ రావడానికి మనం life style, food, sugar, BP ఇవన్నీ రీజన్స్ యాక్చువల్లీ. సో అవి ఉన్నాయా లేదా అని మనం చెకప్ చేసుకొని, ఒకవేళ ఉంటే దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ మనం తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.